ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ కూడా తన సొంత నియోజకవర్గం కుప్పంలోనే పర్యటించనున్నారు. రాత్రి ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో బస చేసిన ఆయన ఇవాళ ఉదయం పదిన్నర నుంచి ప్రజల నుంచి వినతులు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం కుప్పం ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో నియోజకవర్గ అభివృద్ధిపై అధికారులతో సమీక్షించనున్నారు. ఇక సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు హెలికాప్టర్లో బెంగళూరుకు బయలుదేరి వెళతారు సీఎం చంద్రబాబు. ఇక నిన్న కుప్పంలోనే పర్యటించిన చంద్రబాబు మళ్లీ జన్మంటూ ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతానని చెప్పారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి కుప్పంలో పర్యటించారు. చంద్రబాబుకు కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రబాబు వచ్చే ఐదేళ్లలో కుప్పం ప్రజల రుణం తీర్చుకుంటారని తెలిపారు. తన జీవితంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఓ పీడకలన్నారు చంద్రబాబు. అరాచకం, అప్రజాస్వామ్యంతో తన జోలికే వచ్చారని తెలిపారు. ఎన్నికల్లో ప్రజలు చరిత్రలో గుర్తుండిపోయే తీర్పు ఇచ్చారని చెప్పారు. వైసీపీకి తగిన బుద్ధి చెప్పారని వ్యాఖ్యానించారు. ఇకపై కుప్పంలో ఎవరైనా రౌడీజం చేస్తే అదే వారికి ఆఖరి రోజు అవుతోందన్నారు చంద్రబాబు. ఐదేళ్లలో అన్ని నీటి ప్రాజెక్టులు పడకేశాయని, త్వరలో శ్వేతపత్రాలు విడుదల చేస్తామని తెలిపారు.
తొమ్మిది సార్లు ఎమ్మెల్యే అయితే ఎనిమిది సార్లు మన కుప్పం నుంచే ఎమ్మెల్యే అయ్యారు. నా మీద ఒక విశ్వాసం పెట్టుకున్నారు. నేను వచ్చినా రాకపోయినా ఎన్నికల్లో మేము అండగా ఉంటామని మీ నిజాయితీ నిరూపించారు. నాకు మళ్ళీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతాను, మీ సేవ కోసమే ఉంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. పదకొండు సీట్లే గెలిచారు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే గతి పడుతుందని ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అరాచక పార్టీ. అలాంటి పార్టీని ఇంటికి పంపించుకో పంపించడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ జట్టు కట్టాం. నాలుగు పార్టీలు కలిసి పోరాడాం, ఎన్డీఏలో భాగస్వాములయ్యాం. అందుకే ఈ ఎన్నిక ఒక హిస్టారికల్ ఎన్నిక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఈ ఎన్నిక ద్వారా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని తిరగా రాయబోతున్నామని జీవితాశయం ఒకటే, పేదరికం లేని సమాజం, Zero poverty. ఎక్కడ పేదవాడు ఉంటే అక్కడ ఉంటా, మీకు అండగా ఉంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జీవితంలో ఎప్పుడూ చూడలేదు పంతొమ్మిది ఇరవై నాలుగు. అది ఒక పీడ కల, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు, అవునా కాదా అని అడుగుతున్నా. అరాచకం, అప్రజాస్వామ్యం, దౌర్జన్యాలు, రౌడీజం నా జోలికే వచ్చారంటే ఎక్కడో కేజీఎఫ్ అనుకున్నాం, కేజీఎఫ్ లో బంగారం కోసం గనులు వచ్చాయి. కుప్పంలో గ్రనైట్ మొత్తం చేసేసి మళ్ళా కేజీఎఫ్ ను మరిపించే విధంగా దోపిడీ జరిగింది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవడైనా కుప్పంలో రౌడీజం చేశారో చేస్తారో అదే కడపటి రోజు అవుతుంది, మీకు జాగ్రత్త. రౌడీజం గాని, గంజాయి గాని, అక్రమ వ్యాపారాలు గాని ఈ ప్రశాంతమైన పవిత్రమైన కుప్పంలో చేయడానికి వీలు లేదు.